చూడండి మామ, నైట్ టైం వస్తే ఎలా దొరుకుతున్నాయి చేపలు మనకి. అంటే మరి దొరకదు. ఎంత ఉంది చేప.
పట్టుకుదిగా పట్టుకువే అన్నప్పుడు
మామ నైట్ టైం కొర్రమీనులు చూద్దామని వచ్చామన్నమాట మా పక్కన ఉన్న గుమ్మికి. మాకు ముందే మా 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 మామ అయితే ఉన్నాడు ఇక్కడ రెడీగా. చూద్దాం మామ, ఇక్కడ అక్కడ క్యాట్ ఫిష్లు ఉన్నాయట, అక్కడికి వెళ్దాం ఆగండి. అమ్మా దొరికింది దొరికింది. పాములు కడ దొరక పాములు పట్టేస్తున్నామో.
బుర్ర దొరికి బుర్ర రెండు మొక్కలు తీసాను.
చేపలు వస్తున్నాయి అక్కడ, ఒక కలకరి అయిపోతుంది చూసిన వాళ్ళ. శంకర ఈ మడిలో తిరుగుతున్న శంకర్ ఇక్కడ. ఏవి ఇదే కదే మనం చూడండి, ఇక్కడ దారి అయిపోయింది. మీరు సరిగ్గా చూసినట్టయితే దారి అయితే కనిపిస్తుంది ఇక్కడ. ఇదిగోండి, ఏటెళ్ళే చూద్దాం ఆగండి. దాన్ని ఏమైతే ఇప్పుడు వెంబడేద్దాం ఆగండి. మామ మామ ఇవ్వండి, ఇక్కడ ఉన్నాయి మామ, ఇవ్వండి. రెండు క్యాట్ ఫిష్లు ఉన్నాయి మామ. పట్టు పట్టు, నేను వీడిది నేను పట్టుకొని చూపిస్తున్నా మామ. ఇవి కూడా ఇక్కడ ఉన్నాయి, రెండు ఉన్నాయి, తల్లి పిల్లలాగా ఉన్నాయి. వెనక కొరమ అయిపోద్ది.
కొరమీను
మామ ఇది చూడండి, కడుపుతోనే ఉందన్నమాట, చాలా పెద్దదే. ఊరు నాయన
ఎదవా ఎదవా పట్టుగా
మనం చూడండి ఎలా అవుతుందో ఇది. ఇవే మన మామ అయితే పడతాడు అనమాట ఇప్పుడు క్యాట్ ఫిష్ని. ఇప్పుడు ఇగో దొరకకుంటుంది, వెళ్ళిపోతుంది. పట్టువే పట్టువే పట్టు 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 మామా, ఎక్కడ దాకా తీసుకెళ్తావు?
అది దొరికితే కదా
అలా బోధులోకి తీసుకెళ్తావు ఏంట? పట్టు మామా, మామ గేట్లోకి వెళ్ళిపోతుందా. పట్టువే పట్టువే.
దొరకకుంటుందా?
ఇంకోటి ఏదో సౌండ్ ఏంటి మా? ఇదిగోండి మన మామ అయితే పెట్టాడు అనమాట. పెద్ద పెద్ద CAT FISH ఎంత ఉందో చూడండి, నవ్వుతున్నాడు చూడండి మామ ఎంత ఉందో. అలా కింద పెట్టవా ఇప్పుడు చూద్దాం.
మనిషి పిల్ల అంత ఉందండి ఇది చూడండి.
ఓకే ఓకే మా చాలా పెద్ద CAT FISH అనమాట. వీటిని మనం తినమ్మా ఇప్పుడు, వీటిని తినే టైం కాదు ఇప్పుడు, వర్షాకాలం కదా. సో వర్షాకాలం వస్తే మనకి ఎక్కువైతే CAT FISH లే కనిపిస్తాయి అనమాట. సో మన మామ అయితే పెట్టాడు ఒక CAT FISH, చూడండి ఎంత ఉందో. సింబా చూడండి మామ, దాని మీసాలు ఎంత అసలు ఉన్నాయో. ఇది కాకుండా ఇంకోటి కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ వదిలేదు దీన్ని, ఇంకోటి పడదాం. ఇంకోటి ఉంది మామ, దాన్ని కూడా పడదాం ఆగండి వెళ్ళి. సో ఇది ఇక్కడ ఉన్నాయండి, ఇంకో దగ్గరికి వెళ్దాం. మామ ఒక పిల్ల దాని ఒక పిల్ల అయితే చూసాం కదా, అదైతే కనిపించట్లేదు మామ, ఎటు వెళ్ళిపోయింది ఏటో. సౌండ్ అయితే వచ్చింది కానీ మామ అది ఎటు వెళ్ళిపోయిందో కనిపించట్లేదు. వెతుకుదాం ఆగండి మామ. ఎలా చూస్తే ఇక్కడ పాము అయితే ఉందన్నమాట. ఇదిగోండి ఇక్కడ మా నాగసర్పం. ఈ నైట్ టైం ఇవి కూడా దొరుకుతాయి అనమాట మనకి. కొంచెం డేంజరు, సో జాగ్రత్తగా ఉండాలి మనం. కొర్రమీన్లు క్యాట్ ఫిష్లే కాదు, స్నేక్ ఫిష్లు కూడా ఉన్నాయి అనమాట. ఇవిగోండి ఇక్కడ ఉంది అది చూడండి. సో మామ జాగ్రత్తగా వెళ్ళాలి మామ. మొత్తం నెతుక్కుని వచ్చాం కానీ ఇది మాత్రం కదలకుండా ఇక్కడే ఉందన్నమాట. సో పాపం ప్రెగ్నెంట్ కదా, అలాగే ఉంటుంది అనమాట. ఏదే ఇదిగోండి మామ ఇంకోటి ఉందట అక్కడ, వెళ్దాం ఆగండి. మన మామ అయితే నెతికి పెట్టాడు దాన్ని. ఏది ఇదిగోండి మామ ఇక్కడ ఉంది, పడవా.
అదే
ఇదిగో మామ దాని పిల్ల అనమాట ఇక్కడికి వచ్చేసింది అనమాట. ఓ ఓ ఓ ఓ పట్టు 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 బుర్ర పట్టు పట్టు పట్టు
దొరకుంటున్నాం.
పట్టు మామ. సో పిల్ల కూడా దొరికిపోయింది మనకి, చూపిస్తాం ఆగండి. ఇక్కడ మామ ఇంకా పిల్ల అయితే దొరికింది. మామ డ్యాన్స్ చేస్తున్నాడు దాన్ని పట్టుకొని. ఇక్కడ మన మామ అయితే చూసాడు అనమాట దీన్ని. సో అక్కడికి వెళ్దాం పదండి, దాని తల్లి దగ్గర వదిలేద్దాం దీన్ని కూడా. ఇదిగో ఇదిగో మామ తల్లి ఇక్కడే ఉంది. సో పిల్లని కూడా అయితే దగ్గరికి చేర్చేసాం. పిల్ల ఉండనంటుంది అసలు. సో దీన్ని కూడా వదిలేద్దాం మామ, నేను వెళ్ళిపోదాం, ప్రెగ్నెంట్ పాపము, వదిలేవా అలా వదిలేము ఇదిగో మామ. సో మనకి ఈరోజు 2 CAT FISHలు అయితే కనిపించాయి నైట్ టైము. సో చాలా ఫన్నీగా ఉంది ఈరోజు. పిల్ల మాత్రం ఉండనంటుంది, వెళ్ళిపోతుంది అనమాట. సో వీటికి బాగా చెప్పేద్దాం. ఇప్పుడు మనం కొరమీన్లు చూడడానికి వెళ్దాం మామ. కొరమీన్లు కనిపిస్తాయి అట ఈరోజు మనకి నైట్ టైం. మామ ఇంకో ప్లేస్కి అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే మన మామ అయితే ఇక్కడ ఏదో ఉందని చెప్పి పిలిచాడు అనమాట. ఎందుకంటే మామ ఇక్కడ ఉంది
సావడవే సావడవే,
సేవడవే మామ కొర్రమీను మామ పెద్ద, నేను పడుతుంది పట్టుకోవే మామ. కొర్రమీను చాలా పెద్ద, పట్టగలమా లేదో అర్థం కాకుంటుంది. ఇక్కడ కాలు కాలు ఇక్కడ ఇలా అడ్డుగా పడే నాకు వీడియో తీవే సరిగ్గా తెలిసిందంటే మరి దొరకదు.
నువ్వు పట్టుకుని నేను పడుతుంది.
జంప్ ఉంది సేవడ.
పట్టుకుదిగా పట్టుకువే అన్నప్పటికీ అలాగ పడతావు.
పట్టుకో. ఉందా
అది ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది? అలాగ పడతావు దూకి అలాగని. అదే పట్టువే, ఇప్పుడు పడుతుంది పట్టలే.
ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది? కంగారు కంగారు కంగారు. వెళ్ళు, వెళ్ళు. నువ్వు లైట్ వాటర్ చెప్తున్నా. ఏదే?
ఇప్పుడు మిస్ అయిపోయింది.
ఇదిగో ఇదిగో.
ఆ తెల్లకి తలక ఇటు వచ్చే.
నువ్వు లైట్ ఎత్తు, పైకి ఎత్తు.
ఎదవ ఎక్కడ ఉందా?
ఏదే?
ఎదవే ఎదవ ఎక్కడ ఉందా? ఎదవే
ఏది
అక్కడే ఉందివే.
తగలదు.
ఎదవే ఇప్పుడు చచ్చి కుక్క పట్టుకో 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 పట్టుకో
వీడియో సరిగ్గా, వీడియో సరిగ్గా తీయవా. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
పట్టుకో.
అంత చిన్నది కాదు.
అలాగనక పట్టుకో.
పట్టింది.
పట్టు పట్టు.
కొరమైన దొరికింది, కొరమైన దొరికిపోయింది మామ. ఒకటి రోడ్డు మీద తీసుకెళ్తాను అందుకని. రా రా రా.
కొర్రమని పట్టు అంటే అలా పడుతున్నావు.
కొట్టుదా. ఎందుకంటే మామ కొరమే దొరికింది. చూడండి ఎంత ఉందో, అన్ఎక్స్పెక్టెడ్ అసలు. ఓయ్ మామ, మనకైతే కొరమీన దొరికింది. నైట్ టైం చాలా బాగుంది. పక్కనే ఇది గుమ్మ అనమాట. వర్షాలు పడడంతో ఫుల్ అయిపోయి కొరమీన అయితే ఎగబడుస్తున్నాయి బయటికి. సో ఈరోజు ఇదైతే దొరికింది మనకి. దీన్ని ఎక్కడైనా వదలాలి మామ. చాలా కష్టపడి అయితే కొరమీన అయితే పెట్టామన్నమాట. చూడండి, ఎందుకంటే మామ చాలా పెద్ద అనమాట. సో తెల్లారి చూపిస్తాను అనమాట మీకు అది ఎలా ఉంటుందని, అంటే గుమ్మ ఎక్కడ ఉంటుంది, మేము ఎలా పెట్టామని. సో చాలా ఫన్నీగా అయితే అయింది మామ. చూసారు కదా, నైట్ టైం ఇలా వస్తాయన్నమాట బయటికి ఇలాంటి గుమ్ముల్లోంచి. సో ఒకటైతే దొరికింది, ఇంకా నెతుకుదాం మామ, ఇంకేమైనా దొరుకుతాయేమో.
క్లియర్ కనిపిస్తుందా?
ఓయ్
అంత క్లియర్ కనిపిస్తుంది,
ఓయ్, నేను మేసలు అనుకున్నావు దాన్ని చూసే
క్లియర్ కనిపిస్తుందా? అంత పెట్టి
గడ్లు
చూడు చూడు, కదిపింది సీట్, కదిపింది సీట్ వే.
ఎక్కడ చూడట్లే. ఆగాగు, ఎక్కడ ఆగాగు.
ఎక్కడ ఎక్కడని వే గడ్డి కదిపింది చూడు వే.
నిజమే, ఇది కొట్టేలాగా
నిజమైన వే.
ఏడు చేస్తావా? ఇటు ఇటు చెవడా ఏడువే చెవడేనా తగిలింది?
అదే అవ్వాల. తగిలింది వే.
పట్టుకుంటున్నా వీడైతే నేను పట్టుకోలే.
ఇది పట్టుకో. అయితే
తేవే పట్టుకుంటున్నా. ఇక్కడ పెట్టి మామూలుగా అలాగే నేను పట్టుకుంటున్నాను కానీ చేతితో
వెళ్ళిపోద్దేమో, వెళ్ళిపోద్దా?
పెట్టి పెట్టి ఎక్కడ పెట్టుకుని పెట్టి నేను బుర్ర మీద చేస్తున్నా. ఇప్పుడు పట్టు మామ. ఇక్కడ కొర్రమీన ఏదో ఉందంటున్నాడు మన మాయ. సో చూద్దాం ఏదో ఉందో. ఎందుకంటే మాయ అయితే మాయ చూసాడు అనమాట. ఇదేం చూసాడు మరి తెలియదు మనకి. సో చూద్దాం ఆగండి. దొరికింది. ఇది నోతుకు వచ్చినట్టుందా. ఇటు ఇటు తరం ఇదే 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 మామ ఇక్కడ ఏటో ఉంది మామ. ఇదిగోండి గడ్డి అయితే కదుపుతుంది అనమాట ఇక్కడ. చూద్దాం ఆగండి ఏటుందో. దొరికింది చూడవే. అటుకో ఇది గోతుంది.
గతి
ఎదిగి ఎదిగి తడమేమో. ఏ అలా కాదు, అదే కదులుతుందా? ఎదురు ఎదురు గడ్డి కదులుతుందా? దొరికిందే
తాగలేదు. ఎక్కడ ఉందా?
తడుమా. CAT FISH లాగా ఉంది.
CAT FISH వద్దు.
పట్టు పట్టు పట్టు. ఎడిల్పింది మళ్ళీ మామ ఎక్కడెక్కడ తిప్పేస్తుంది అనమాట అది.
అటే వచ్చింది.
ఎదిగి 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 అయిపోయింది. అదే పట్టు అక్కడ ఉంది అబ్బాయి.
ఏది
పట్టు పట్టు అదే ఇక్కడ ఉంది, ఇక్కడ ఇలాగా ఇక్కడ దొరికింది. పట్టు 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 పట్టు.
CAT FISH పిల్లవే.
ఏది పట్టు చూపించింది మన సబ్స్క్రైబర్స్కి. ఇది ఎక్కడ ఎక్కడ ఉంది? ఇది ఎక్కడ ఇక్కడ ఇక్కడ దొరకలేదు. ఏది ఇదిగో ఇదిగో పట్టు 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 ఉందా? ఏ జాగ్రత్త, ఇంగిలం లాగా ఉందా? CAT FISH కాదు, ఇంగిలమే మామ.
ఇంగ్లీష్.
ఎర్ర ఇంగిలం దొరికింది. ఇది కుట్టిందంటే మామూలుగా ఉండదు మరి. చూడండి మామ, ఈ ఇంగిలం ఒకటి దొరికింది, కొర్రమీన ఒకటి దొరికింది. ఇది మామ ఈ ఇంగిలం పెట్టాడు కానీ మాయ చాలా డేంజర్ అనమాట. దీన్ని ముళ్ళు గుచ్చిందంటే మామూలుగా ఉండదు. సో మన మాయ అయితే పెట్టాడు అనమాట ఇంగిలం. చూడండి, అసలు తెలీదు, మేము ఏదో అనుకున్నాం. చూడండి మామ, నైట్ టైం వస్తే ఎలా దొరుకుతున్నాయి చేపలు మనకి.
దీన్ని నేను ఫ్రై చేసుకొని తింటాను ఫ్రెండ్స్.
పదవా ఎక్కడ దగ్గర ఉగ్గి మళ్ళీ వద్దాం. సో ఇదిగోండి మామ, మనకైతే ఇప్పుడు దొరికేవి చూడండి, పచ్చ కలర్లో ఉంది కదా, దీన్ని అయితే ఇంగిలం అంటారనమాట. సో దీని ముళ్ళు దాని సారుపుకుంటాయి.
మారుతా
ఇదిగోండి ఇదిగోండి ఇదే ముళ్ళు అంటారు. ఇది గుచ్చిందంటే చాలా మంట పడుద్ది. సో మన మాయ అయితే అనుకోకుండా పట్టేశాడు అనమాట. ఏదో అనుకుని CAT FISH అనుకున్నాం, కానీ ఇది ఇంగిలం అనమాట. సో మనకైతే ముందు కొర్రమీన దొరికింది. ఫస్ట్ CAT FISH అయితే చూసాం కదా. సో ఇంకా ముందుకెళ్దామా, మనకి ఏమైనా కనిపిస్తే పడదాం. ఓకే, సో మన మామ ఏదో కొర్రమీన పిలుస్తున్నాడు అనమాట. చాలా దూరం అయితే ఉన్నాడు. అదిగోండి అక్కడ లైట్ వేసాడు కదా. సో నేను చూసుకుంటూ చూసుకుంటూ ఎటో వచ్చేసాను. సో వెళ్దాం ఆగండి. కొర్రమీనే ఉందా?
రాదా?
చిన్నది కాదు.
కనబడుతుందా?
తొణికదే తొణికి.
ఎటు వెళ్తుంది?
ఇక్కడ ఉందా? ఇక్కడ కూడా
లోతులో ఇదంతా
చిన్నది కాదు.
మా కొరమీన ఉందని చెప్పాడు అనమాట. మా ఇక్కడ ఉంది, ఇక్కడ ఆగవా ఏదో చేద్దాం.
అక్కడ వెళ్ళలేదు. ఆ సూర్యుడు కాదు, చిన్నది కూడా కాదు.
తడుముతుందా? వెళ్ళిపోతా తడుముతాడు సింపుల్గా. ఓ ఇదిగో దెయ్యం చేపవే, కొర్రమీను కాదు.
అదిగా.
ఇదిగో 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 చిన్నది కాదు దెయ్యం చేప. మా చూడండి మామ కొర్రమీను అనుకున్నాడు, దెయ్యం చేప అయితే ఉంది చాలా పెద్ద. ఇక్కడ కరదం తీవేదాన్ని వెళ్ళిపోతుంది అది అలాగా. చాలా పెద్ద దెయ్యం చేప అనమాట. ఓ జాగ్రత్త, అటు వెళ్ళిపోతుంది అది. అది కాదు ఇక్కడే ఉంది అది. కీలకి ఇక్కడ కెలక ఎలాగా అదిగే. ఓ అదిగోమా, అదిగోండి అదిగోండి వెళ్ళిపోతుంది దెయ్యం చేప. ఏదది ఇక్కడ ఉంటుంది. కీలకి కీలకి వెళ్తుందండి, వెళ్తుంది ఇక్కడ ఇక్కడ లేదు కదా అక్కడ. మామ దెయ్యం చేప అయితే కనిపించింది లాస్ట్ అండ్ ఫైనల్. సో ఇంటికి వెళ్ళిపోదాం, టైం అయిపోతుంది. నైట్ టైం ఎక్కువ ఉండకూడదు, ఎందుకంటే మనకు చాలా పాములు అయితే కనిపిస్తాయి అనమాట. సో ఇంటికి వెళ్ళిపోతాం మా మేము. సో చూసే కదా రెండు చేపలు అయితే దొరికి సరదాగా వచ్చినందుకు. సో మామ మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కావాలని కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మామ. Bye bye.